Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ ఏంటి తెలిసిన, మన పాదాలకి పట్టీలు పెట్టుకుంటాం, వెండి పట్టీలు. వెండి పట్టీలు పెట్టుకోవడం వల్ల లాభాలేంటి, లేదంటే పంచలోహాల పట్టీలు అని వస్తున్నాయి ఇవాళ రేపును, అవి పెట్టుకోవడం, అవి కూడా పెట్టుకోవచ్చు. ఏవైనా పట్టీలు పెట్టుకోవడం వల్ల లాభాలేంటి, వెండి పట్టీల వల్ల లాభాలేంటి, ఇవన్నీ తెలుసుకుందాం. ఎప్పుడు ఇవే ఇవే కాకుండా ఈ ఆడవాళ్ళం కదా, ఆడవాళ్ళకి ఇవి కూడా పెట్టుకొని ఇవి పెట్టుకున్న లాభాలేంటి చాలామంది వాళ్ళు రేపు ఈ డ్రెస్సులు వేసుకున్న వాళ్ళు చిన్న చిన్న పిల్లలు పట్టీలు పెట్టుకోవడం మానేశారు. ఆ పట్టీలు పెట్టుకోండి, పెట్టుకోవడం వల్ల ఏం లాభాలు తెలుసుకోండి. ఎంతసేపు పై పై మెరుగులకు కాకుండా లోపల నుంచి హెల్త్ బాగుండాలి అని కూడా కొన్ని కొన్ని చెయ్యాలండి. కాబట్టి తప్పకుండా ఇది స్కిప్ చేయకుండా వీడియో అంతా వినండి. Welcome అండి. చెప్పాను కదా వెండి పట్టీలు పెట్టుకోవడం వల్ల ఏంటి అని. అసలు పట్టీలు అనేది మన సాంప్రదాయ పద్ధతిలోనే ఎప్పటి నుంచో వచ్చిందే అది. ఇవాళ కొత్తగా మనం ఏమీ పెట్టుకోవడం కాదు. మన తాతలు ముత్తాతలు, మన అమ్మ తాతలు కాదు సారీ, నాయనమ్మలు అమ్మమ్మలు ముత్తాతలు అందరూ పెట్టుకున్నదే. ఎందుకు పెట్టుకున్నారు వాళ్ళు? అప్పట్లో ఇంతేసి కడియాలు, ఇంతేసి గొలుసులు ఇవన్నీ పెట్టుకునేవారు అనమాట. ఏంటి వాళ్ళు డబ్బు ఎక్కువయ్యా షో కాళ్ళకి చూపించుకుందిగా, అవి చూపించకుండా అవ్వచ్చు. డబ్బులున్న వాళ్ళు ఎక్కువ పెట్టుకుంటారు, డబ్బు లేని వాళ్ళు తక్కువ పెట్టుకుంటారు. కానీ దీనివల్ల కొన్ని ఆరోగ్య సూత్రాలు కూడా ఉన్నాయి, అవి కూడా వినండి. దీనివల్ల ఏంటంటే పట్టీలు పెట్టుకోవడం వల్ల రక్త ప్రసరణ బాగా జరుగుతుంది, నాడీ వ్యవస్థ చురుకుదనంగా ఉంటుంది, శరీర ఉష్ణోగ్రతని నియంత్రణ చేస్తుందట ఈ పట్టీలు పెట్టుకోవడం వల్ల. అలంకరణ కోసం కూడానండి, ఆడవాళ్ళు, మధ్య వయసులు, పిల్లలు అందరికీ కూడాను ఆ వెండి పట్టీలు పెట్టడం వల్ల ఏంటంటే అలంకరణ అదొక రకం. కాదు పాదం చూడండి, పాదాలకి ఆడవాళ్ళు కాళ్ళకి పట్టీలు పెట్టుకుపోతే మగవాడి పాదాల్లా ఉన్నాయనుకుంటాం. ఎవరిమైనా కలిసి నేనైతే అలాగే అనుకున్నాను. కానీ అలా కాకుండా ఈ పాదాలు చక్కగా పసుపు రాసుకోవడం, పట్టీలు పెట్టుకోవడం, ఈ రెండూ చేశారనుకోండి, పాదం మీద ఉన్న చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ లాగా దురదల్లాగా వస్తాయి, రకరకాల సమస్యలు వస్తాయి. అందుకే పూర్వం నుంచి పాదాలకి పసుపు కంపల్సరీగా రాసుకోమనేవారు. ఇవాళ రేపు ఎవరు రాసుకోవట్లేదు, ఎందుకంటే బాత్రూంలో పాడైపోతాయి, పక్కలు పాడైపోతాయని. కానీ మాలాంటి వాళ్ళు ఇంకా మేము ఆచరిస్తాం, రోజు ఇంచుమించు రాస్తాం, లేదా రోజు విడిచిన పాదాలకు పసుపు రాస్తే ఏంటంటే కొంతమందికి కాళ్ళ మీద దురదలు, మచ్చలు, ఎండిపోయినట్టు ఇలా రకరకాలు వస్తుంది. ఆ పాదాలకి పసుపు రాసి అలా పాదాలు అందంగా కనిపిస్తాయి. దాని మీద పట్టీలు పెట్టుకోండి, ఇంకా అందంగా కనిపిస్తాయి. అంటే పాదాలకు కూడా అందం కావాలా? ఎందుకు వద్దండి? చిటికిన వేలించి శిరస్సు దాకా అన్నీ ఆడదానికి అందమైన భాగాలే ఉంటాయి. ఆ అందాన్ని ఉన్న వాటిని మనం మెరుగుదిద్దుకుంటే ఇంకా అందంగా కనిపిస్తాం. ఆ అంటే మరి ఎవరి కోసమో కాదు, మన కోసం అలా అందంగా దిద్దుకోండి. మన అద్దంలో మనం చూసుకుంటే మన మనసు ఉల్లాసంగా ఉంటుంది. మన మనసు ఉల్లాసంగా ఉంది, మన మనసులో మొహంలో గ్లో వస్తుంది. అప్పుడు మనం ఇంకా ఎంతో ఆరోగ్యంగా ఉంటాం. ఎన్నో పనులు ఎంతమందికో అంటే ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళని చికాకు పడకుండా పనులు చేస్తాం, ఎవరికైనా హెల్ప్ కావాల్సితే చేస్తాం, లేకపోతే మనకి మనం మన పనుల్లో మార్పు చేసుకుని ఎన్నో మంచి మంచి పనులు చేయడానికి మన బాడీ మనకు సహకరిస్తుంది, మన మంచి ఆలోచనలు వస్తాయి. కాబట్టి అయితే ఇది ఒక అందానికే కాదండి, ఆరోగ్యానికి కూడా. వెండి పట్టీలు పెట్టుకోవడం వల్ల అంటే పాదాల నొప్పులు తగ్గుతాయట, రక్త ప్రసరణ బాగా జరుగుతుందట.
వాపులు తగ్గి ఎముకలు గట్టిగా బలపడతాయట. మోకాలు నొప్పి, నడుము నొప్పి కూడా ఉపశమనం బాగా వస్తుందట. వెండిలోని యాంటీ బ్యాక్టీరియా ఉంటుంది. అందుకల్ల ఏంటంటే ఇన్ఫెక్షన్స్ కానీ ఫంగస్లు కానీ పాదాలకి ఇలాంటివి ఏమీ రాకుండా ఉంటాయి. అందుకు కూడా పెట్టుకోవాలట. వెండి శీతల లోహం. అందుకని 24 గంటలు ఆడవాళ్ళు పట్టీలు పెట్టుకుంటే వాళ్ళ ఒంట్లో ఉన్న ఉష్ణోగ్రత నియంత్రణలో ఉంటుంది, కరెక్ట్గా ఉంటుందన్నమాట. శరీరానికి చలువగా ఉంటుంది. పాదాలు ఎండాకాలంలోని చెమట్లు పట్టడం ఇలాంటివి ఏమీ జరగవు. వేడెక్కువ, అరికాళ్ళలో చెమటలు పడతాయి, అరికాళ్ళలో మంటలు వస్తాయి, ఇలాంటివన్నీ తగ్గుతాయటండి పట్టీలు పెట్టుకుంటే. చూసారా ఎన్ని లాభాలు ఉన్నాయో. మన కాళ్ళకి పట్టీలు పెట్టుకుంటే అంటే మహిళల నాడీ వ్యవస్థ చాలా చురుకుగా పనిచేస్తుందిట. దీనివల్ల శరీరాన్ని హార్మోన్లు సమతుల్యంగా ఉంటాయి. తర్వాత మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, రకరకాల సమస్యలు ఉంటాయి కదా, ఇవన్నీ కూడాను ఆందోళన అన్నీ కూడా తగ్గుతాయిటండి. కొన్ని కొన్ని రంగురంగుల రాళ్లతోటి, రంగురంగుల డిజైన్లతోటి, రంగురంగుల రకాలతోటి పెట్టుకుంటే, అంటే మువ్వలతోటి ఇలా పెట్టుకుంటే మన మహిళలకి మానసిక ఆనందం ఎక్కువగా ఉంటుందట. అంతే కదండి, బాగున్నాయి బాగుంటే మానసిక ఆనందం. నేను చెప్పాను కదా ఇందాకలే, బాగున్నాయి అబ్బా మన కాళ్ళంతా బాగుంటే మనకు అదొక రకమైన తృప్తి, అదొక ఆనందం ఉంటుంది. మరి కొంతమంది ఎక్కువ ఎక్కువ బరువులతో 10 తులాలు 15 తులాలు కూడా పెట్టుకుంటారు. దానివల్ల నడవడం కష్టం అవుతుంది, ఎందుకంటే పాదం బరువు ఎక్కుతుందండి. అంటారు వెండి బరువా బంగారం బరువు, ఎందుకుండవు వెండి బంగారం బరువు ఉండవు, ఉంటాయి. కానీ ఆ వెండి పట్టీలు ఏంటంటే పెద్ద పెద్ద కడ్డీల్లాగా అంటే ఏమిటో అంటారు వాటిని, గొలుసుల్లాగా అలా పెట్టుకుంటారు చూసారా, కంకణాల్లాగా ఉంటాయి పెద్ద పెద్దవి, ఏమిటి కడియాల్లాగా ఇలా పెట్టుకుంటే ఆ బరువు కాళ్ళు నడవలేము. నేను కూడా కొంచెం ఎక్కువ బరువు పెట్టుకుంటే నడవలేను. కానీ నేను ఎక్కువగానండి పంచలోహాలు పెట్టుకుంటాను. అన్ని రాళ్ళవి రకరకాలవి కొనుక్కొని పంచలోహాలు పెట్టుకుంటాను. వెండి పట్టీలు పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనలో ఉష్ణోగ్రత తగ్గుతుంది. కానీ ఈ వేడికి ఈ వాతావరణానికి ఏంటంటే వెండి పట్టీలు నల్లగా అయిపోతాయి, పాదాల చుట్టూ నల్లగా అవుతాయి, అవి అసమానం తోముకుంటూ ఉండాలి. అదే ఈ పంచలోహాలు పట్టీలు పెట్టుకున్నాం అనుకోండి, అస్సలు పాదాలు నలుపెక్కవు, ఎంతో హాయిగా ఎంతో చక్కగా ఉంటాయి. అలా అవి ఉంటే ఇవే వెండి పట్టీలు వేలకు వేలు పెట్టుకుంటాం. ఇవి 500, 600, 800 ఆ రేంజ్లో కొంటాం. అయితే వాటి వల్ల ఏంటంటే మనకి పాదాలు అందంగా ఉంటే పాదాలు నలుపెక్కవు. ఇవి ఒక సంవత్సరం వాడతాము, మనకి బోర్ అయిపోతుంది. 2 సంవత్సరం, ఒకటో 2 సంవత్సరాలు వాడతాం, కొంచెం తెల్ల తెల్లగా, ఎంత పంచలోహాలైనా కొంచెం తెల్ల తెల్లగా అవుతాయి. అవి పడేస్తాం, మరొకటి కొనుక్కుంటాం, కొత్త డిజైన్ కొనుక్కుంటాం, కొత్త పెట్టుకున్నామని ఆలోచన వస్తుంది, ఆశ మనకి ఎంతో ఆనందంగా ఉంటుంది. కాబట్టి పంచలోహాలన్నా పెట్టుకోండి, వెండి పట్టీలన్నా పెట్టుకోండి. కానీ పంచలోహాల వల్ల కూడానండి ఒంట్లో ఉన్న ఉష్ణోగ్రత అంతా తగ్గుతుంది, హెల్త్కి చాలా మంచిది, చాలా హాయిగా ఉంటుంది, మెయింటెనెన్స్ ఫ్రీ, హాయిగా మెయింటెనెన్స్ చేసుకోవచ్చు. పంచలోహాల పట్టీలు మీకు చూపిస్తాను చూడండి, నేను పెట్టుకుంటూ ఉంటాను కదా, నేను ఒక సెట్ స్పేర్లో పెట్టుకున్నాను, చూపిస్తాను. చూసారా, ఇవి పంచలోహాల పట్టీలు అన్నమాట.
డిజైన్ కనిపిస్తుందా మీకు? ఇవి పెట్టుకుంటే ఏంటంటే కాళ్ళకి చాలా మంచిది. మీకు కావాలంటే మువ్వలు సౌండ్ చేసే మువ్వలు పెట్టుకోవచ్చు, అక్కర్లేని వాళ్ళు ప్లెయిన్గా కావాలి ప్లెయిన్ పెట్టుకోవచ్చు. ఇందులో స్టోను ఉన్నాయి, నేనైతే స్టోను ప్రస్తుతం పెట్టుకున్నాను. ఇవి కొంచెం పలచగా ఉన్నాయి, కొంచెం పెద్ద పెద్ద సైజు ఉంటాయి, అంటే అది బరువు ఉండవు, కొంచెం బరువు ఉంటాయి, పెద్ద ఉన్నా కానీ వెండి అంత బరువు ఉండవు. మెయింటెనెన్స్ హాయిగా ఉంటుంది, కాళ్ళ చుట్టూ నల్లగా అవ్వదు. కాళ్ళు కూడా చెప్పాను కదండి, పసుపు రాసుకొని చక్కగా పట్టీలు పెట్టుకొని అలా నడుస్తూ ఉంటే లక్ష్మీదేవి ఇంట్లో నడిచినట్టు ఆడవాళ్ళు అందుకే కదండి లక్ష్మీదేవితో పోలుస్తారు. అందంగా తయారయ్యి చక్కగా ఉన్న ఇంట్లో మనం అలా తిరుగుతూ ఉంటానండి, మగవాళ్ళకి ఎంతో ఉల్లాసంగా ఉంటారు, వాళ్ళ పనులు ఎంతో సక్సెస్ఫుల్గా సాధించుకురాగలుగుతారు. ఇన్ కేస్ మనం కూడా ఉద్యోగం చేసే మహిళలు ఉంటారు, వాళ్ళు కూడా నన్ను బయటికి వెళ్ళగానే ఇవన్నీ చూస్తేనండి కాళ్ళకి పట్టీలు, మోన బొట్టు, చేతికి గాజులు, ఇవన్నీ పెళ్ళైన వాళ్ళైతే సింధూరం, పెళ్లి కాని వాళ్ళైతే పట్టీలో పెట్టి సింధూరం పెట్టుకోరు, పెళ్లి కాని వాళ్ళు కూడా పట్టీలు పెట్టుకోవాలి కంపల్సరీగాను. ఆఫీసులకు వెళ్ళినా కూడా మనం అంటే చాలా రెస్పెక్ట్ ఇస్తారు, మన ఎంతో గౌరవ మర్యాదలతో చూస్తారు. చిలిపి పనులు, చిలిపి మాటలు, చిలిపి చేష్టలు, చిలిపి డైలాగులు వదలరు. మన గౌరవ మర్యాదలు ఇచ్చి మనకి ఎంతో మంచిగా మన రిసీవ్ చేసుకుంటారు, మనం మంచిగా ట్రీట్ చేస్తారు. కాబట్టి తప్పకుండా అందరూ కూడా వెండి పట్టీలు కానీ, లేదు అంటే ఈ పంచలోహాల పట్టీలు కానీ పెట్టుకొని చక్కగా అందమైన జీవితాన్ని, ఆరోగ్యకరమైన జీవితాన్ని, పాదాలను అందంగా మార్చుకొని జీవిద్దాం. ఓకేనా? ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. తప్పకుండా పట్టీలు ఎవ్వరూ లేరు వాళ్ళు వెంటనే వెళ్ళి కొనుక్కోండి. వెండి చాలా ఖరీదుగా ఉంది, కొనుక్కోలేని వాళ్ళు కొంతమంది ఉంటారు. తప్పకుండా ఈ పంచలోహాల పట్టీలు కొనుక్కోండి, అన్ని చోట్ల దొరకండి. కొంచెం పెద్ద బ్రాండెడ్ షాపులో అయితే కొంచెం రేట్ ఎక్కువైనా మనకి సంవత్సరం పెట్టుకున్నా, అసలు సంవత్సరం ఏంటి 2-3 ఏళ్ళు పెట్టుకున్నా ఇంత కూడా షైనింగ్ తగ్గదు. అలా మనం తోముతున్న కొద్దీ మెరుపు వస్తుంది, చాలా బాగుంటుంది. కాబట్టి తప్పకుండా అందరూ ఇది పెట్టుకోవడానికి పట్టీలు పెట్టుకోవడానికి ప్రయత్నం చేసి మీ ఆరోగ్యాన్ని, మీ పాదాల ఆరోగ్యాన్ని కాపాడుకోండి. Thank you. చలో మంచి ఆలోచనకి మంచి ఆలోచన. ఇవాళ మంచి ఆలోచన అంటే ఏంటంటే, ఒక నిర్ణయం తీసుకున్నాక గమ్యం ఎలా ఉన్నా ఆ దారి ఎలా ఉన్నా గమ్యానికి చేరాల్సిందే. అంతేగాని నిర్ణయం తీసుకున్నాం, దారి బాగోలేదు, మనం వెనక్కి వెళ్ళిపోదామని వెనక్కి తగ్గకండి. ఒక నిర్ణయం తీసుకున్నారు, దారి బాగున్నా బాగోలేకపోయినా దారిని సరి చేసుకుంటూ అవన్నీ ఉన్న తోవలో ఉన్న ముళ్ళు కంపలు అన్నీ ఛేదించుకుంటూ ముందుకు సాగండి. శ్రమ నీ ఆయుధం అయితే విజయం నీకు బానిస అవుతుంది. ఇదండి ఇవాళ చెప్పదలుచుకున్న మంచి ఆలోచన, మంచి మాటలను. ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా వినండి. Thank you. Bye.